మహేష్ మూవీపై ఎలాంటి హోప్స్ పెట్టుకోవద్దంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట రాజమౌళి. ఇది విన్న మహేష్ ఫ్యాన్స్ అయితే ఆందోళనలో ఉన్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. గతంలో రాజమౌళి చెప్పిన మాటలు వింటే మనందరం షాక్ అవ్వాల్సిందే. పెద్ద బడా హీరోలతో ఎక్కువగా సినిమాలు చేసిందైతే లేదు. చాలా చిన్న హీరోలతోటే వారందరినీ కూడా స్టార్స్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు రాజమౌళి. అలా నేను పెద్ద పెద్ద హీరోలతో సినిమా చేయడానికి నాకు ఎక్కువగా ఇష్టం ఉండదు. నేను స్టార్లు చేసిన హీరోలతో నేనైతే కంఫర్ట్గా ఉండగలను. ఆల్రెడీ స్టార్ అయిన సినిమాలోకి వస్తే మాత్రం కంఫర్ట్గా ఉండలేరు అంటూ కూడా మాట్లాడుకొచ్చారు గతంలో రాజమౌళి. కానీ ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో సినిమా తీస్తున్నాడు అనే విషయం తెలిస్తే ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. ఎందుకంటే already super star Mahesh Babu star hero అనే చెప్పాలి. అయినప్పటికీ కూడా మరి రాజమౌళి ఏదైనా సినిమా ప్లాన్ చేశాడంటే ఖచ్చితంగా దాదాపు ఏళ్ళకి ఏళ్ళ టైం పట్టేస్తుంది. అయితే త్రిబుల్ ఆర్ తీసిన టైంలో కోవిడ్ ఉంది కాబట్టి దాదాపుగా మూడు సంవత్సరాల వరకు పట్టింది. ఇప్పుడు అలాంటి ఏ ఏమీ లేవు కాబట్టి ఖచ్చితంగా మహేష్ బాబు సినిమా త్వరలోనే రిలీజ్ కాబోతుందని అభిమానులు అయితే అనుకుంటున్నారు. కానీ దాని విషయమై రాజమౌళి మాట్లాడుకొస్తూ కోవిడ్ ఉన్నా లేకున్నా ఖచ్చితంగా నేను చేయాల్సింది చేస్తాను. ఎందుకంటే హాలీవుడ్ రేంజ్లో ఈ సినిమా తీయాలి కాబట్టి ఖచ్చితంగా టైం పడుతుంది. ఇప్పుడు అప్పుడే మీరు ఆ సినిమాపై హోప్స్ అలా ఎలాంటివి పెట్టుకోవద్దు అంటూ కూడా మహేష్ బాబు ఫ్యాన్స్కి బిగ్ సర్ప్రైజ్గా బిగ్గా మరి చెప్పినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.